World war one జరుగుతున్నప్పుడు బ్రిటిష్ ఆర్మీ సోల్జర్ అయిన హెన్రీ టెండే హిట్లర్ చావు బతుకుల మధ్యలో ఉన్నప్పుడు తనని వెళ్ళి సేవ్ చేశాడంట. అలా సేవ్ చేసి బయటపడిన హిట్లర్ నెక్స్ట్ వరల్డ్ వార్ టూకి కారణమవుతుందని చెప్పి ఎవరైనా అనుకున్నారా? అలాంటి ఆ ఒక్కడి వల్ల ఎనిమిది కోట్ల మంది అన్యాయంగా చనిపోయారు. ఈ ఒక్కడి వల్ల డెబ్బై దేశాలు ఎంతలా నష్టపోయాయంటే చెప్పవసరం లేదు. ఈ ఒక్కడి వల్ల జ్యూస్ అని చెప్పి ఒక మతానికి సంబంధించిన ఒక వర్గం మొత్తం కూడా అంతరించిపోయే స్టేజ్కి వచ్చింది. ఈ ఒక్కడి వల్ల మానవ చరిత్రలోనే జరగని అతి పెద్ద ఘోరమైన యుద్ధం జరిగింది. అదే వరల్డ్ వార్ టూ. పంతొమ్మిది వందల నలభై ఐదు ఏప్రిల్ ముప్పై తారీఖున హిట్లర్ బెర్లిన్ లోని తన సేఫ్టీ కోసం కట్టుకున్న బంకర్ లో సూసైడ్ చేసుకుని చచ్చిపోయాడు. కొంతమంది సూసైడ్ చేసుకుని చచ్చిపోయారంటారు, కొంతమంది ఎవరికి తెలియకుండా పారిపోయాడంటారు. సో అవన్నీ పక్కన పెట్టేస్తే ఇప్పుడు మన మెయిన్ టాపిక్ ఏంటంటే హిట్లర్ చనిపోయే ముందు తను ఒక వీల్నామా రాశాడు. వీల్నామా అంటే ఏంటిది? ఒక వ్యక్తి తన తర్వాత తన పవర్స్ కానీ తన ఆస్తులు కానీ ఎవరెవరికి చెందాలి అని చెప్పేసి క్లియర్ గా ఒక స్టేట్మెంట్ ఇస్తాడు. అదే వీల్నామా. హిట్లర్ వీల్నామాలో ఏముంది? తన ఆస్తులు తన వారసులకు చెందాయా లేదా గవర్నమెంట్ వాటి లాగేసుకుందా? సో వీటన్నిటి గురించి క్లియర్ కట్ గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. మీకు హిట్లర్ గురించి మనం అతని క్రూరమైన వ్యక్తిత్వం గురించి మాత్రమే తెలుసు, బట్ ఇలాంటి తెలియని చాలా చిన్న చిన్న ఇన్సిడెంట్ చాలా ఉన్నాయి. అసలు అంత డబ్బు ఉన్న హిట్లర్ చనిపోయిన తర్వాత తన ఆస్తులన్నీ ఏమైపోయాయి? కొన్ని కిలోల బంగారం ఏమైపోయింది? కొన్ని వందల కోట్ల ఆస్తులు ఏమైపోయాయి? Let's get to the video. పంతొమ్మిది వందల నలభై ఐదు ఏప్రిల్ ఇరవై తొమ్మిదో తారీఖున Soviet Union battle of Berlin లో గెలిచి బెర్లిన్ నగరాన్ని తమ హ్యాండ్స్ లో తీసేసుకుంది. అప్పటి వరకు రక్తపాతం సృష్టించిన వరల్డ్ వార్ టూ ఆ రోజుతో ఎండ్ అయిపోయింది. సో వాళ్ళందరూ ఇంకా ట్యాంకర్స్ వేసుకొని విక్టరీ ఫ్లాగ్స్ వేసుకొని బెర్లిన్ నగరం మొత్తం పిచ్చి పిచ్చిగా తిరిగేస్తున్నారు. సోవియట్ యూనియన్ బెర్లిన్ లోకి అడుగు పెట్టిందని తెలుసుకున్న హిట్లర్ యుద్ధం ఓడిపోయాడని తెలుసుకొని ఇంకా సూసైడ్ చేసుకుని చచ్చిపోవాలని చెప్పేసి డిసైడ్ అయిపోయాడు. తనతో పాటు తన భార్య అయిన ఏవా బ్రౌన్, తన భార్య అని చెప్పడం కంటే కూడా తన ప్రేయస్ అని చెప్పుకోవచ్చు, ఎందుకంటే అఫీషియల్ గా వాళ్ళు ఎప్పుడు పెళ్లి చేసుకోలేదు. కాకపోతే ఒక టాక్ ఏంటంటే తను చనిపోయబోయే ముందే ఆ ఏవా బ్రౌన్ ని వాళ్ళ ట్రెడిషన్స్ ప్రకారం పెళ్లి చేసుకుని చనిపోయాడని చెప్పేసి ఒక టాక్ ఉంది. But that's different story. So Hitler చనిపోయబోయే ముందు రోజు అంటే April twenty ninth nineteen forty five early morning four o'clock తన పర్సనల్ సెక్రటరీ అయిన ట్రాడీ జంగ్ అలియాస్ అలెగ్జాండ్రా మారియా లారాతో కలిసి వీలునామా రాశాడు. హిట్లర్ చెప్తుంటే ఆ పర్సనల్ సెక్రటరీ టైప్ చేసిందంట. ఈ ట్రాడీ జంగ్ ఎవరంటే ఒక బుక్ కూడా రాసింది, అంటిల్ the final hour అని చెప్పేసి ఒక బుక్ రాసింది. అంటే తను హిట్లర్తో ఉన్న చివరి గంట కూడా ఏమైందని చెప్పేసి ఒక బుక్ రాసింది. ఆస్తుల గురించి కాదు, తను చనిపోయిన తర్వాత తన స్థానాన్ని ఎవరు భర్తీ చేయాలి అంటే తన స్థానానికి ఎవడు అర్హుడు అని చెప్పేసి కూడా క్లియర్ కట్ గా ఒక పొలిటికల్ టెస్టిమెంట్ ని కూడా హిట్లర్ రిలీజ్ చేశాడు. ఈ వీలునామాని కరెక్ట్ గా ఎగ్జిక్యూట్ చేయడానికి తన సన్నిహితుడైన నమ్మకస్తుడైన మార్టిన్ బోర్మన్ అని చెప్పే ఒక నాజీ ఆఫీసర్ ని ఎగ్జిక్యూటర్ గా కూడా నియమించాడు. అతనికి ఫుల్ పవర్స్ ఇచ్చాడు. ఈ వీలునామాకి సాక్షులుగా ముగ్గురిని పెట్టాడు, మార్టిన్ బోర్మన్, జోసెఫ్ గోబెల్స్. ఈ జోసెఫ్ గోబెల్స్ పేరు గుర్తుపెట్టుకోండి, నాజీ చరిత్రలోనే అత్యంత క్రూరుడు. ఇతని గురించి వీడియో చేస్తా. ఎంత క్రూరుడు అంటే కోల్డ్ బ్లడెడ్, అంత దారుణంగా ఉంటాయి ఇతను చేసిన పనులు. సో ఈ వీడియో గనక ఒక ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌజండ్ లైక్స్ మధ్యలో కనుక వస్తే ఈ జోసెఫ్ గోబెల్స్ చేసిన రక్త చరిత్ర గురించి నేను మీకు క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో మీరు నాకు ఆ టార్గెట్ రీచ్ అయ్యేలాగా చేయండి. సో ఇంకొక వ్యక్తి వచ్చేసి నికోలస్ వాన్ బెలో. ఈ ముగ్గురిని సాక్షులుగా నియమించి సాక్షి సంతకాలు కూడా పెట్టించాడు వీలునామా మీద. ఇప్పుడు ఈ వీలునామా ఒరిజినల్ కాపీ కూడా ఉంది. అది ఎక్కడో తెలుసా? యుఎస్ఏలో మేరీల్యాండ్ లో ఉన్న National Archives at College Park అనే ప్లేస్ లో స్టోర్ చేసి ఉంచారు. అసలు ఈ వీలునామా ప్రకారం ఎవరెవరికి ఎంత చెందింది, అసలు చెందిందా లేదా అనేది తెలుసుకుందాం. హిట్లర్ ఈ వీలునామాలో ఏం చెప్పాడంటే తన పర్సనల్ బిలాంగింగ్స్ కానీ, తన సేవింగ్స్ కానీ, తనకు సంబంధించిన డబ్బు ఏదైనా కానీ తన రిలేటివ్స్ కి సరిసమానంగా పంచాలని చెప్పేసి క్లియర్ కట్ గా రాశాడు. చనిపోయే ముందు తను పెళ్లి చేసుకున్న ఏవా బ్రౌన్ తల్లిని కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పేసి కూడా ఈ వీలునామాలో మెన్షన్ చేశాడు. హిట్లర్ చాలా క్రూడే కావచ్చు, బట్ తను ప్రేమించిన అమ్మాయి విషయంలో మాత్రం చాలా అంటే చాలా కేర్ఫుల్ గా, చాలా ప్రేమగా ఉండేవాడని చెప్పేసి చాలా టాక్ ఉంది. సో ఆ విషయంలో he's the best lover and he's the best husband. ఇంకా తనతో పాటు చివరి వరకు ఉన్న తన పర్సనల్ సెక్రటరీ అయిన ట్రాడీ జెంగ్, తనను నమ్ముకొని ఉన్న ప్రతి ఒక్కరికి కూడా డబ్బును సరిసమానంగా పంచాలని చెప్పేసి క్లియర్ కట్ గా వీలునామాలో రాశాడు. ఈ డబ్బు పంపకంలో ఎవరికి కూడా అన్యాయం జరగకూడదు, ఎక్కడ కూడా అవకతవకలు జరగకూడదు అని చెప్పేసి మార్టిన్ బోర్మన్ ని ఈ డబ్బు పంచే వ్యవహారంలో అథారిటీగా అపాయింట్ చేసి క్లియర్ కట్ గా వీలునామా రాశాడు హిట్లర్. సో దీని ప్రకారం హిట్లర్ చనిపోయిన నాటికి చాలా గొప్ప ధనవంతుడు, లెక్కలేనంత ఆస్తుంది. అంటే నాకు తెలిసి వాళ్ళకు బాగా సెటిల్మెంట్ అయ్యి ఉండొచ్చు అని నా ఒపీనియన్. అంతేకాకుండా శత్రువులకి తన శవం తన భార్య శవం దొరకకూడదు, దొరికితే చాలా నీచంగా హింసిస్తారు అని చెప్పేసి ఆ శవాలని కాల్ చేయాలని చెప్పేసి కూడా మెన్షన్ చేసినట్టు ఆ వీలునామాలో ఉంది. అంటే హిట్లర్ చనిపోతాడని చెప్పేసి అక్కడ ఉన్న నలుగురికి ముందే తెలుసు అన్నమాట. అయితే వీలునామా అంటే ఏదో పెద్ద పెద్ద పేజీలు ఒక ఇరవై ముప్పై పేజీలు రాయలేదు. వీలునామా చాలా క్లియర్ గా సింపుల్ గా రెండు పేజీలు అయిపోగొట్టేశారు. అసలు హిట్లర్కి ఎంత వస్తుంది దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. హిట్లర్ జర్మనీకి హెడ్ అవ్వక ముందే తను మైన్ కాంఫ్ అని చెప్పేసి ఒక బుక్ రాశాడు. తను చనిపోయిన నాటికి ఆ బుక్ అక్షరాల ఎనభై లక్షల కాపీస్ అమ్ముడుపోయింది. అంతేకాకుండా ఆ బుక్ పదహారు లాంగ్వేజెస్ లో ట్రాన్స్లేట్ అయింది. ఓన్లీ ఈ బుక్ వల్లనే హిట్లర్ కి సంవత్సరానికి పది లక్షల డాలర్లు రాయల్టీ కింద వచ్చేది. అప్పట్లో నైన్టీన్ ఫార్టీస్ టైంలో పది లక్షల డాలర్లు అంటే ఇప్పుడు కొన్ని కోట్లతో సమానం. వరల్డ్ వార్ వన్ లో తను సైనికుడిగా ఉన్న దగ్గర నుంచి, తినడానికి తిండి లేకుండా తను పెరిగిన చిన్నతనం నుంచి క్లియర్ కట్ గా ఈ బుక్ లో రాసుకుంటూ తన ఐడియాలజీ. సో ఈ బుక్ వల్ల వచ్చిన డబ్బుతోనే హిట్లర్ జర్మనీలో ఉన్న అఫీషియల్స్ అందరినీ కొనేసి తను పవర్ లోకి రావడానికి ఈ డబ్బును ఉపయోగించుకోవడానికి కూడా టాక్ ఉంది. పంతొమ్మిది వందల ముప్పై మూడు నుంచి పంతొమ్మిది వందల నలభై ఐదు వరకు బెర్లిన్ ప్రెసిడెంట్ గా పనిచేసిన హిట్లర్ కి చాలా ప్రైవేట్ బిజినెస్ డీల్స్ వల్ల కొన్ని వందల కోట్ల డబ్బు వచ్చింది. సో ఇంకా క్లియర్గా హిట్లర్ ఏం రాశాడంటే ఈ డబ్బు మొత్తం తను చనిపోయిన తర్వాత నాజీ పార్టీకి చెందుతుందని రాశాడు. ఒకవేళ తను చనిపోయిన తర్వాత నాజీ పార్టీ అంతమైపోతే ఆ డబ్బు జర్మనీ గవర్నమెంట్కి వెళ్ళిపోతుందని చెప్పేసి క్లియర్ కట్గా వీలునామాలో రాశాడు. ఇంకా యుద్ధం తర్వాత నాజీ పార్టీ అంతమైంది, మనకు తెలుసు ఆ విషయం, టోటల్గా డిస్ట్రాయ్ అయిపోయింది. సో ఇంకా చివరగా ఏమైంది, ఆ డబ్బు మొత్తం జర్మనీ గవర్నమెంట్కి వెళ్ళిపోయింది. సో దాని తర్వాత యుద్ధం తర్వాత రెపరేషన్స్ అని ఆ నష్టపోయిన కంట్రీస్ అన్ని వచ్చి వీళ్ళని కోర్టులో వేసేసి సో వాళ్ళకి డబ్బులు అదంతా డిఫరెంట్ స్టోరీ. సో అవి కూడా నేను వీడియోస్ చేస్తాను, బట్ ఈ వీడియోలో చెప్పలేను. రెపరేషన్స్ అనేది it's very long, almost fifteen twenty years కోర్టులో ట్రయల్స్ జరిగాయి దాని మీద. అది ఒక డిఫరెంట్ స్టోరీ, అది అది కూడా నేను క్లియర్ కట్ గా వీడియో చేస్తాను. సో ఇంకా ఆ బుక్ ఉంది కదా, మైన్ కాంఫ్ బుక్, దాని రైట్స్ ఆటోమేటిక్ గా బవేరియన్ గవర్నమెంట్కి వెళ్ళిపోయాయి. ఎందుకంటే చనిపోయే రోజుల్లో హిట్లర్ మ్యూనిక్ అనే ఒక బవేరియాలో ఉన్న ఒక సిటీలో ఒక అపార్ట్మెంట్లో ఉండేవాడు. సో దానివల్ల చివరి రోజుల్లో మ్యూనిక్లో ఉన్నాడు కాబట్టి అది బవేరియాకి సంబంధించింది కాబట్టి ఆ రైట్స్ మొత్తం ఆటోమేటిక్గా బవేరియా గవర్నమెంట్కి వెళ్ళిపోయింది. కానీ బవేరియా గవర్నమెంట్ ఏం చేసిందంటే ఆ బుక్ని బ్యాన్ చేసింది. ప్రింట్ చేయడం కానీ చదవడం కానీ మొత్తం బ్యాన్. ఎందుకంటే ఆ మైన్ కాంఫ్లో ఏముందంటే నాజీ పార్టీకి సంబంధించిన విలువలు, నాజీ పార్టీకి అట్రాక్ట్ అయిపోయేలాగా, అంటే హిట్లర్ చాలా ఎఫెక్టివ్గా ఆ బుక్ రాశాడు అని చెప్పేసి ఒక నమ్మకంతో మళ్ళీ ఆ బుక్ చదివితే లేనిపోని క్రూరమైన ఐడియాలజీ వస్తుందేమో అని చెప్పేసి దాన్ని బ్యాన్ చేసేశారు. హిట్లర్ ఒక ఆర్ట్ కలెక్టర్, అంటే చాలా విలువైన ఆర్ట్స్ని ఆయన గ్యాదర్ చేసేవాడు. సో హిట్లర్ చనిపోయినాటికి హిట్లర్ దగ్గర చాలా విలువైన ఆర్ట్ కలెక్షన్ ఉండేది. అంతేకాకుండా హిట్లర్కి హిస్టరీ మీద చాలా ఇంట్రెస్ట్, హిస్టరీకి సంబంధించిన చాలా వరకు యాంటిక్ పీసెస్ కూడా హిట్లర్ దగ్గర ఉండేవి. అవన్నీ ఏమయ్యాయి అంటే హిట్లర్కి బవేరియాలో ఉన్న ఆల్ప్స్ మౌంటైన్స్ లో ఒక హౌస్ ఉండేది, ఎస్టేట్, అదే బర్గాఫ్ హౌస్. హిట్లర్ కి సంబంధించిన అన్ని విలువైన వస్తువులు చివరి రోజుల్లో ఎస్టేట్ లో భద్రపరచడం అని చెప్పేసి ఒక చిన్న టాక్ ఉంది. సో ఈ బెర్గాఫ్ హౌస్ ఏమైందంటే సోవియట్ యూనియన్ బెర్లిన్ మొత్తం నగరాన్ని ఆక్రమించేసింది కదా, సో యుద్ధం మొత్తం ఎండ్ అయిపోయింది కదా. అప్పుడు ఏం చేశారంటే వాళ్ళు ఆ ఇంటిని కూల్ చేసి ఆ ఇంట్లో ఉన్న వస్తువులు, డబ్బు మొత్తం కూడా సోవియట్ సైనికులు లూటీ చేశారని చెప్పేసి ఒక చిన్న టాక్ కూడా ఉంది. సో ఈ పార్షియల్ గా డిస్ట్రాయ్ అయిపోయిన బిల్డింగ్ ఉంది కదా, ఆ బర్గాఫ్ హౌస్ ని నైన్టీన్ ఫిఫ్టీ టూ వరకు ఒక టూరిస్ట్ స్పాట్ లాగా పెట్టేవాళ్ళు. ఎందుకంటే ఎట్లయినా హిట్లర్ ఉన్న హౌస్ కాబట్టి. బట్ అక్కడికి టూరిస్టుల్లో వచ్చి ఏం చేసేవాళ్ళంటే చాలా మంది హిట్లర్కి అనుకూలంగా గోడల మీద రాయడము, హిట్లర్ ఐడియాలజీని ఇంకా పెంచేలాగా చేయడం చేస్తుంటే హిట్లర్ ఐడియాలజీ మళ్ళీ పుట్టకూడదు అనే ఉద్దేశంతో ఆ బవేరియన్ గవర్నమెంట్ ఏం చేసిందంటే పూర్తిగా ఆ బర్గాఫ్ హౌస్ ని మొత్తం నేలమట్టం చేసేసింది, టోటల్ డిస్ట్రాయ్ చేసేసింది. సో బవేరియా క్యాపిటల్ అయిన మ్యూనిక్ చెప్పే కదా చివరి రోజుల్లో హిట్లర్ అక్కడే ఉన్నాడని చెప్పేసి. సో హిట్లర్ నివసించిన అపార్ట్మెంట్ ఒకటి ఉంది. ఆ అపార్ట్మెంట్ ఇప్పుడు ఏం చేశారంటే బవేరియా గవర్నమెంట్ ఒక పోలీస్ స్టేషన్ కింద మార్చేసింది. సో దీన్ని బట్టి గమనిస్తే ఏమైతుందంటే హిట్లర్ చాలా వరకు ఆస్తులన్నీ కూడా బవేరియా గవర్నమెంట్ చేతిలోకి వెళ్ళిపోయింది. బవేరియా అంటే it's it's a free state, జర్మనీలో ఒక ఫ్రీ స్టేట్.
Biggest state in Germany. So అందుకే బవేరియాకు ఒక ఒక సపరేట్ హిస్టరీ కూడా ఉంది బవేరియాకి, అది కూడా ఒక డిఫరెంట్ స్టోరీ. సో టోటల్ చాలా వరకు ఆస్తులు మొత్తం ఆల్మోస్ట్ అన్ని ఆస్తులు మొత్తం మ్యూనిక్ లోనే ఆ బవేరియాలో ఉన్నాయి కాబట్టి హిట్లర్ చనిపోయిన తర్వాత ఆటోమేటిక్ గా ఆస్తులన్నీ కూడా బవేరియా గవర్నమెంట్కి వెళ్ళిపోయాయి, కొన్ని జర్మనీ గవర్నమెంట్కి వెళ్ళిపోయాయి. ఈ రెపరేషన్స్ అనేది డిఫరెంట్ స్టోరీ, ఎందుకంటే వాళ్ళ వల్ల నష్టపోయారు కాబట్టి చాలా మంది కోర్టులో కేసు వేసి ట్రయల్స్ నడిచి ఆ కంట్రీస్ కి ఈ జర్మనీ గవర్నమెంట్ రెపరేషన్స్ కింద కొంత డబ్బు పే చేయడం. సో ఇంకా మిగిలిన డబ్బు, విలువైన వస్తువులు, ఇంకా యుద్ధం ఓడిపోయిన తర్వాత ఎవరైనా ప్రాణభయంతో పరిగెడతారు కదా. సో నాజీ పార్టీలో ఉన్న ఒక పెద్ద పెద్ద వ్యక్తులు, నాజీ సైనికులు, హిట్లర్కి సన్నిహితంగా ఉన్న వాళ్ళందరూ కూడా ఆ డబ్బుని, ఆ ఆర్ట్ గ్యాలరీస్ అన్నింటిని తీసుకొని ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వెళ్ళిపోయారని చెప్పేసి ఒక చిన్న టాక్ కూడా ఉంది. ఇంకొక టాక్ ఏంటంటే హిట్లర్కి సంబంధించిన బంగారం, విలువైన వస్తువులు అన్నీ కూడా ఒక ట్రైన్ లో తరలిస్తూ వెళ్తుండగా ఒక నైట్ అనుకోకుండా ట్రైన్ గాయబైపోయింది, అంటే మ్యాజిక్ లాగా మాయమైపోయింది. అసలు ఆ ట్రైన్ ఏమైపోయిందో ఇప్పటికీ ఎవరికి అందుబాటులేదు. అది కూడా ఒక డిఫరెంట్ స్టోరీ, అది కూడా చాలా బాగుంటుంది స్టోరీ. సో ఆ ట్రైన్ ఏమైంది, అసలు ట్రైన్ ఎక్కడికి వెళ్ళింది ఏంటో కూడా ఎవరికి తెలియదు. సో అలా ఎక్కడో ఆ ట్రైన్, ఆ ఖజానాకు సంబంధించిన ట్రైన్ ఎక్కడో ఉంది అని చెప్పేసి ఒక చిన్న టాక్ కూడా ఉంది. సో పంతొమ్మిది వందల యాభై రెండులో హిట్లర్కి ఒక్కనొక చెల్లి, లాస్ట్కి మిగిలిన చెల్లి పాలా హిట్లర్ అని చెప్పి ఒక ఆమె ఉండేది. ఆమెకు కూడా ఆస్తులు ఇవ్వడానికి గవర్నమెంట్ నిరాకరించింది, ఎందుకంటే హిట్లర్ ఆస్తులు మాత్రం జర్మనీ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసేసుకుంది. దట్టు ఈ పాలా హిట్లర్ కూడా ఎప్పుడు హిట్లర్ని తన బ్రదర్ లాగా కానీ ఎప్పుడు ట్రీట్ చేయలేదు, ఎందుకంటే ఎప్పటికప్పుడు హిట్లర్ని ఆమె డినై చేస్తూనే వస్తుంది what he's doing wrong అనేది. సో ఎప్పటికప్పుడు హిట్లర్కి దూరంగానే ఉంటుంది, తన ఇంటి పేరుని కూడా మార్చుకుంది యాక్చువల్గా హిట్లర్కి దూరంగా ఉండాలని చెప్పేసి. సో తనకి ఎప్పుడు కూడా ఆస్తి మీద ఇంట్రెస్ట్ లేదు, బట్ గవర్నమెంట్ కూడా ఆమెకి ఇవ్వలేదు, ఎందుకంటే ఇంకా హిట్లర్ ఆస్తులు మొత్తాన్ని కూడా గవర్నమెంట్ జప్తు చేసేసింది లాస్ట్కి. ఇక్కడ అసలు ఫ్యాక్ట్ ఏంటంటే హిట్లర్ చనిపోయాడని మాత్రమే తెలుసు, హిట్లర్ చనిపోయినా కానీ శవం దొరకలేదు. ఆ శవాలు ఎక్కడికి వెళ్ళాయి? సో అక్కడ కథ ప్రకారం ఏంటంటే హిట్లర్ చనిపోయిన తర్వాత తన శవాన్ని కాల్ చేయాలని చెప్పేసి వీలునామాలు రాశారని చెప్పేసి చెప్తున్నారు. బట్ చాలా మంది ఏం చెప్తారు, ఆ దొరికిన శవాలు వాళ్ళవి కాదు, హిట్లర్ తప్పించుకొని పారిపోయాడు, ఎక్కడో తెలియకుండా బతికాడు అని చెప్పేసి ఒక చిన్న ఇంట్రెస్టింగ్ న్యూస్ కూడా ఉంది. దాని గురించి కూడా వీడియో చేస్తాను. చెప్పాను కదా ఈ వీడియోకి ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌసండ్ లైక్స్ వస్తే ఖచ్చితంగా ఒక ఇంట్రెస్టింగ్ వీడియో మీకు హిట్లర్ మీద చేస్తాను. సో ఓవరాల్ గా హిట్లర్ ఆస్తులు ఏమయ్యాయంటే చాలా వరకు కూడా లూటీ అయిపోయాయి. అంటే ఎవరు పడితే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు సైనికులు కానీ సన్నిహితులు కానీ అందరు కానీ ఆ డబ్బులు తీసుకుని ఎవరికెవరు పారిపోయారు. మిగిలిన ఆస్తులన్నీ కూడా గవర్నమెంట్ జప్తు చేసింది. సో మిగిలిన కొంత గొప్ప ఆస్తి మాత్రం నిజంగా ఆ పంపకాలన్నప్పుడు మాత్రం దగ్గర ఉన్న వాళ్ళకి పంపకం చేశారు. బట్ దాని తర్వాత గవర్నమెంట్ మొత్తం జప్తు చేయడంతో ఆ రెపరేషన్స్ కింద వెళ్ళిపోయింది. సో వీలునామా ప్రకారం ఎవరికి ఎంత చెందిందో ఏమో క్లారిటీ లేదు కానీ బట్ స్టిల్ హిట్లర్కి సంబంధించిన ఒక కొంత ఖజానా మాత్రం ఎక్కడో తెలియకుండా కనుమరుగు అయిపోయింది అనేది మాత్రం ఒక నిజం. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు ఇంకా కావాలి అంటే subscribe to my channel. Next వీడియోలో ఇంకొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ గురించి తెలుసుకుందాం. బాయ్.